హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా ఒక కడాయి పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఐదు పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయ తరిగి వేయాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ల సాల్ట్ వేయాలండి. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు వేయాలండి. ఇదంతా తాలింపులో వేసి మంచిగా ఫ్రై చేశాక ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేయాలండి. బెండకాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేయాలి, పులుసు కాబట్టి. చిన్నగా అయితే ఉడికి పులుసులో కలిసిపోతాయి కాబట్టి చిన్నగా కట్ చేయకుండా పెద్దగా కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసి తాలింపులో వేసేయాలండి. తాలింపులో వేసాక బాగా కలపాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి పెట్టాలి. అవి బాగా మగ్గుతాయండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసి వేయాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టాలండి. టమాటా మగ్గుతుంది. ఇప్పుడు ఈ టమాటాలో మనము మెంతుకూర కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టిన మెంతుకూర ఇప్పుడు వేసేయాలండి. వేసి మూత పెట్టాలి. టమాటా మెంతుకూర బెండకాయ మొత్తం మంచిగా మగ్గుతుందండి. ఈ విధంగా మంచిగా మగ్గుతుంది. మొత్తం కలిపి మళ్ళీ మూత పెట్టాలండి. చూడండి, ఈ విధంగా ఎంత చక్కగా మగ్గిందో. ఇప్పుడు ఇదంతా మగ్గాక మనం కారం వేసేయాలండి. కారం ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేయొచ్చండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం వేసి మంచిగా కలపాలి. కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టి పెట్టాలండి. కారం అంతా మంచిగా ముక్కలకి పడుతుంది. చూడండి ఎలా మగ్గిందో టమాటా బెండకాయ అంతా చాలా మంచిగా మగ్గిందండి. ఇప్పుడు మనము ముందుగానే నానబెట్టి పెట్టిన చింతపండు పులుసు ఈ విధంగా వేసేయాలి. మనకి ఎంతైతే పులుపు అవసరమో అంత చూసి వేసుకోవాలండి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచాక ఆ చింతపండు పులుసు అనేది మంచిగా మరుగుతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడుకుతుందండి. బెండకాయ ముక్కలు కూడా చింతపండు పులుసులో ఉడుకుతాయి. అంతే అండి. ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికాక కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేయాలి. అంతే అండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బెండకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వండితే సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందండి. అంతే అండి. Thank you for watching. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి.
చూడండి లుక్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. లుక్ ఉన్నట్లే టేస్ట్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి తిని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.